న తపాంసి న తీర్థానం న శాస్త్రాణి జపానహి సంసార సాగరోత్థారే. సంసార సాగరోత్థారే సజ్జనం సేవనం వినా, సజ్జనం సేవనం వినా.
భావము: సంసార సాగరం నుండి ఉద్ధరించబడి ముక్తి, మోక్షం అందుకోవాలంటే సజ్జనుడైన గురు శుశ్రూష చేసి వారు చెప్పినది ఆచరిస్తూ వెళ్ళడమే మార్గం. గురువు లేని విద్య గుడ్డి విద్య. సద్గురువు ఆశ్రయంలో లేకుండా ఎంత తపస్సు చేసినా, శాస్త్ర అధ్యయనం చేసినా, జపం, తీర్థాటనం చేసినా అంతగా ఉపయోగించవు. సద్గురువు మాత్రమే ఈ జపం, శాస్త్రం, క్షేత్ర తీర్థ సందర్శన, తపస్సు అనే సాధనలు ముక్తి అనే లక్ష్యం దృష్ట్యా ఎలా వినియోగించాలో చెప్పి దారి చూపిస్తారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.